హాయ్ అండి, నేనండి మీ స్టార్. ఇప్పుడు ఏ రోజు ఎక్కడికి వచ్చామంటే ఈరోజు మనం కోరిలోకి వచ్చాం. కోరిలో ఇంకా గులకరాళ్ళు అవి ఎలా వస్తాయో, డస్ట్ అవన్నీ ఎలా వస్తాయో చూపిస్తాను గాయస్, చూడండి. చూడండి గాయస్, కోరి ఎలా ఉందో చూడండి మీరే, ఎలా బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడ షూటింగ్ కూడా తీసుకోవచ్చు, మూవీ షూటింగ్స్ లాంటివి. చూడండి ఎంత బాగుందో, అట్రాక్ట్ చేస్తున్నాయి ఇవి. ఈ బండలు లోడ్ ఎత్తారు ఫ్రెండ్స్, మనం ఇంట్లో పరుచుకుంటారు చూడు బండలు, ఆ బండలు ఫ్రెండ్స్ అవి కోరి బండలు. ఇవి తాటరొచ్చే దారి, అటు పక్కది నడిచే దారిది. ఆ పైన మొత్తం వాళ్ళు గుట్ట పెట్టారు చూడండి ఫ్రెండ్స్, అదంతా పలక లాంటిది. అంటే ఇప్పుడు బండలు చెక్కిన పలక లాంటిది, అట్ట పలకలాగా ఉంటుంది భూమిలో గుంట మనకి ఒక పలక తవ్వే కొద్దీ ఇంకా పలక వెళ్ళిపోద్ది. అలా అలా చా దాన్ని ఒక మిషన్లు ఉంటాయి, కట్ చేసే మిషన్లు. ఆ కట్ చేసిన మిషన్ల ద్వారా అవి బండలను పాటు పాటలుగా ఎన్ని సెంటీమీటర్లు ఎంత పొడుగు అనేది వాళ్ళు తేల్చుకొని అలా అలా కట్ చేస్తుంటారు గాయస్. చూడండి, నేను మీకు ఇప్పుడు ఎలా కట్ చేశారో బండలు ఎలా ఉంటాయో చూపిస్తాను చూడండి గాయస్. దగ్గరికి వెళ్దాం మనం ఇంకా. అదో చూడండి గాయస్, కోసి కట్ చేసి నిలబెట్టారు చూడండి గాయస్, ఎంత బాగా చేస్తారు. చేతికి మనం కొంచెం దెబ్బ తగిలితేనే అయ్యో రామా అంటాము, కానీ వీళ్ళు చూడండి గాయస్ ఎంతో కష్టపడి ఇలా పెద్ద పెద్ద బండలు కట్ చేసి అలా అలా ముక్కలు ముక్కలు చేసి చూడండి గాయస్ ఎంత బాగా చేశారు. అది అది మొత్తం అడివే ఫ్రెండ్స్, పైన బండ మొత్తం భూమిలో ఇదే, ఇది బండ మొత్తం చెక్కారు కిందకి, అదంతా బండ, అది చుట్టూ బా కోరి మొత్తం. ఇది నేను నుంచుంది కూడా బండే గాయస్ భూమిలోది. ఇప్పుడు నేను పట్టుకుంది కూడా బండ, పగలగొట్టారు చూడండి ఎంత మందం ఉందో, ఎంత స్ట్రాంగ్ ఉందో చూడండి గాయస్. మీరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో. షూటింగ్ తీసుకోవాలనుకుంటే వచ్చి తీసుకోండి గాయస్. ఇది ఏపీలోని గోలి. ఇప్పుడు మిషన్ చూపిస్తాను చూడండి గాయస్, పెద్ద మిషను. ఈ మిషన్ ద్వారా మనకి పొడుం పొడుం డస్ట్, మళ్ళీ మామూలుగా గులకలు అవన్నీ తయారు చేస్తాయి గాయస్ ఈ మిషను. పైనుంచి రాళ్ళు ఈ మిషన్లోకి వెళ్తాయి చూడండి గాయస్, చూపిస్తాను మీకు క్లారిటీగా చూపిస్తాను. అదిగో ఇక్కడ కనిపిస్తుంది ఆ రాళ్ళు అనేది పైకి వెళ్తాయి, పైకి వెళ్ళి పాటలు పాటలుగా వెళ్ళిపోతుంది. నేను ఆ పాటలు కూడా చూపిస్తాను ఎలా ఏ విధంగా పాటలు వెళ్తుందో క్లియర్గా చూడండి గాయస్. మొత్తం రాళ్ళు ఎలా ఉన్నాయో ఇక్కడ త్రీ పార్ట్స్కి వెళ్తున్నా చూడండి. మనకు కావాల్సిన గులక దుష్టు అవన్నీ ఉన్నాయి చూడండి గాయస్. ఇప్పుడు నేను దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను చూడండి గాయస్. అదిగో ఏ పార్ట్కి ఆ పార్ట్లో ఉన్నాయి చూడండి గాయస్. మొత్తం అసలు ఎంత బాగుందో చూడండి గాయస్. కోరి చాలా చూడదగిన ప్రదేశం. ఇప్పుడు బండి లోడ్ చేస్తుంది, ఆ బుల్డోజర్ పెట్టి లేపుతాడు, లోడ్ అయిపోతుంది గాయస్. చూడండి గాయస్ ఎలా వేస్తాడు లోడు.
ఈ త్రీ పార్ట్స్ చూడండి ఎంత బాగా సన్నరాయి సన్నరాయే ఇసుకలాగా చేసేది, మామూలు రాళ్ళు సగం గులక అలా లోడ్ వేస్తున్నాడు గాయస్. అట్ట లోడ్ వేసి పంపిస్తారు మనకి. యాభై రూపాయలు లోడ్ వేసినందుకు దాన్ని పెట్టి టిప్ అయితేనే పదిహేను వందలు గాయస్, వేసినందుకు ఒక యాభై రూపాయలు గాయస్. మొత్తం పదిహేను వందల యాభై, ట్యాక్స్ వచ్చి మూడు వందలు, మొత్తం కలిపి పద్దెనిమిది వందల యాభై రూపాయలు. ఇప్పుడు మనం కోరిలోంచి పైకి ఎక్కుతున్నాం చూడండి గాయస్, ఎలా ఉన్నాయి మెట్లు మెట్లుగా సూపర్ కట్టారు కదా గాయస్. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి ఇది చూడాలంటే మీరు మా ఏపీకి వచ్చి చూడండి గాయస్. మా ఏపీలోని రెంటచింతల మండలంలో గోలిలో ఉంది చూడండి గాయస్. మొత్తం షూటింగ్ కేజీఎఫ్ షూటింగ్ కూడా తీయొచ్చు, కేజీఎఫ్ త్రీ తీయొచ్చు చూడండి గాయస్. ఈ మిషన్ చూడండి ఎంత బాగుందో అసలు, త్రీ పార్ట్లుగా ఎలా ముక్కలు ముక్కలు ఎలా అవుతుందో అసలు, పిండి పిండి ఎందుకు చేస్తుందో ఎలా చేస్తుందో అసలు సూపర్ గాయస్. ఇలాంటి మిషన్లు కనుగొన్నందుకు మనం మానవులకు హ్యాండ్స్. చూడండి గాయస్ ఎంత బాగున్నాయో. సబ్స్క్రైబ్.
ఓ చోట ఉన్నాను వేచాను వేడానుగా కలవమని, నాలోనే ఉంచాను ప్రేమంత దాచానుగా పిలవమని. తారలై.